హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. జూన్ ట్వంటీ సెవెంత్ కదండి ఈరోజు. బయటంతా చాలా హడావిడిగా ఉందండి. మా ఇంట్లో కూడా కొంచెం హడావిడిగానే ఉంది. ఏంటమ్మా ఈ అర్ధరాత్రి లేచి కూర్చున్నావు అని అనుకుంటున్నారా? అలా కాదులేండి. ఏంటంటే మేకప్ ఆర్టిస్టులం కదా, ఇంకా లేయాల్సి వచ్చింది. ఒక కస్టమర్ వచ్చేసేసి మా దగ్గర మేకప్కి బుక్ చేసుకున్నారు. తనకి ప్రభాస్ క్యారెక్టర్ కావాలని ఒక ఫోటో చూపించారు. సేమ్ అలా చెయ్యండి అని చెప్పేసి ఒక వన్ వీక్ బ్యాకే వచ్చి బుక్ చేశారనమాట. తనకి మేకప్ చేస్తున్నారు మా హస్బెండ్ ఇలాగా. టోటల్ మేకప్ అయితే మాకు ఒక వన్ అవర్ టైమే పట్టింది. తను అలా మేకప్ చేస్తున్నారు. మేమైతే డ్రెస్సింగ్ అంతా ఇలా తీసుకున్నానండి. మీకు ఆ డ్రెస్సింగ్ అంతా వేసాక కూడా చూపిస్తాను. ఆల్మోస్ట్ ఆల్ మేకప్ అయితే కంప్లీట్ అవ్వచ్చింది. నాకైతే మేకప్ రాదండి, మా హస్బెండే మేకప్ చేస్తారు. నేను హెయిర్ స్టైలు, డ్రెస్సింగ్ అలాంటివి నేను తీసుకుంటాను అనమాట. ప్రభాస్ క్యారెక్టర్ కోసం అని చెప్పేసి తను వన్ వీకే బుక్ చేసుకున్నారని చెప్పాను కదా. తను సినిమాకి రివ్యూస్ ఇస్తూ ఉంటారంట. సో అలా వచ్చి బుక్ చేసుకున్నారనమాట. అది చెప్పి బుక్ చేసుకున్నారు. మీకు ఆ రివ్యూ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. మా షాప్ వచ్చేసి చందానగర్ గంగారం దగ్గర ఉందన్న, ఇది మీకు తెలుసే కదండి. టైం వచ్చేసి టూ ట్వంటీ అండి, చూస్తున్నారు కదా. అలాగ మొదలెట్టామన్నమాట. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. ఇంకా చేతులకి ఇంకా మేకప్ వేస్తే లాస్ట్తో అయిపోతుంది మేకప్ అంతాను. డ్రెస్సింగ్ అయితే అయిపోయిందండి. ఇలా చేసాము డ్రెస్సింగ్ స్టైల్ అయితే. మరీ ప్రభాస్ అంత చేసామని అయితే చెప్పలేను, కానీ ఏదో అలాగా ఫినిషింగ్ అయితే అలా ఇచ్చామన్నమాట. విగ్గు సెట్ చేస్తున్నారు మా వారు. ఈ యొక్క విగ్గు సెట్ చేసామంటే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. ఆ ఒక్క విగ్గుతోని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. కొంచెం చిన్న చిన్న హెయిర్ని అలా సెట్ చేస్తున్నారు. ఇంకా తను కొన్ని ఫొటోస్ దిగాలని చెప్పేసి ప్రభాస్ ఎలా దిగారా అని చెప్పేసి ఒకసారి చూస్తున్నారు. ఇదంతా అయ్యేటప్పటికైతే త్రీ థర్టీ అయిపోయిందండి మాకు. సో లాస్ట్లో ఇలాగ మా వారి ఫొటోస్ అయితే దిగారు తనతోని. లా చివర్లో అయితే బాగానే వచ్చిందండి. అంటే చూస్తే మాకు కూడా కొంచెం బాగుంది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మా వారు ఇలా ఎడిటింగ్ చేశారు ఆ ఫోటోని. బాయ్ అండి, thank you so.